క్షేత్రంలో భద్రకాళి సమేతంగా కొలువై ఉన్న వీరభద్ర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు అన్ని ఆలయాలను కూడా వందల కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేయడం జరిగింది. భక్తులకు సౌకర్యాలు కల్పించడమే కాకుండా ఆలయ ప్రాంగణాలను కూడా ఆధునీకరించడం జరిగింది. ఆ క్రమంలో గడిచిన నాలుగు సంవత్సరాలుగా భక్తుల రద్దీ పెరిగింది, దేవాలయాల ఆదాయం కూడా పెరిగింది. ఒక మాటలో చెప్పాలి అంటే కేసీఆర్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు భక్తిపరుడు కాబట్టి, దేవుని ప్రగాఢంగా నమ్ముతారు కాబట్టి వారి పరిపాలనలో ఈ యొక్క ఆలయాలన్నీ కూడా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దాని యొక్క పర్యవసానంగానే మరొకసారి తెలంగాణ ప్రజలు కేసీఆర్ నాయకత్వం పట్ల విశ్వాసంతో టీఆర్ఎస్ పార్టీని రెండోసారి అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అందులో కొత్తకొండ వీరభద్రస్వామి గారి ఆశీస్సులు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మన రాష్ట్రంలో ఉన్న అనేక ఆలయాలు ఇవాళ భద్రాద్రి కానీ, యాదాద్రి కానీ, జోగులాంబ కానీ, లేదా కొత్తకొండ కానీ, ఐనోలు కానీ, ఎమడాల కానీ, కొమరవెల్లి కానీ అనేక ఆలయాలు ఇవాళ చక్కటి పండుగ శోభను సంతరించుకున్నాయి. ఎక్కువ మంది భక్తులు ఈరోజు ఆలయాలకు వస్తున్నారు. మరి ఈ కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీస్సులతో రెండవసారి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమలులో దేశంలో మొదటి స్థానంలో ఉండాలని ఆ భగవంతుణ్ణి మేము ప్రార్థించుకున్నాం. ఆ మేరకు ఆశీస్సులు అందియాలని కూడా కోరుకోవడం జరిగింది. మా అందరికీ, ప్రజలందరికీ పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నది. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ భద్రంగా ఉంటుంది. తెలంగాణ భద్రంగా ఉండడమే కాకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతనే ఒక నమ్మకం ఉన్నది. అన్నిటికీ మించి ఈరోజు కొత్తకొండ వీరభద్ర స్వామిని దర్శించుకున్న సందర్భంగా కేసీఆర్ సంకల్పం ఏదైతే ఉందో, తెలంగాణలో నదీ జలాలను, గోదావరి నదీ జలాలను, కృష్ణా నదీ జలాలను ఉపయోగించుకొని కోటి ఎకరాలకు సాగునీరు అందించాలనే సంకల్పం ఏదైతే ఉందో అది జయప్రదం కావాలని చెప్పి ఇవి ఈరోజు కొత్తకొండ వీరభద్ర స్వామి గారిని కోరుకోవడం జరిగింది. వాస్తవంగా ఇవన్నీ కూడా ఒక మాటలో చెప్పాలి అంటే తక్కువ వర్షపాతం ఉండి ప్రతి సంవత్సరం కూడా కరువుకు గురయ్యే ప్రాంతాలు. ఈ ప్రాంతాలకు గోదావరి జలాలు అందాలి అంటే కేసీఆర్ సంకల్పించిన కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి కావాలి.
అదేవిధంగా దేవాదుల ప్రాజెక్టు పూర్తి కావాలి, పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా పూర్తి కావాలి, గౌరవెల్లి రిజర్వాయర్ను కూడా పూర్తి చేసుకొని ఈ ప్రాంతానికి మనం సాగునీరు అందించుకోవాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ సంకల్పానికి నిండుగా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కొత్తకొండ వీరభద్ర స్వామిని కోరుకోవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ యొక్క, టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, తెలంగాణలో కోటి ఎకరాలకు సాగునీరు అందించి కోటి ఎకరాల మాగాణిగా తెలంగాణను తీర్చిదిద్దాలన్నదే మా ప్రభుత్వం యొక్క, మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా ఆశీస్సులు అందించాలని చెప్పి ఈరోజు వీరభద్ర స్వామిని కోరుకోవడం జరిగింది.
జై వీరభద్ర స్వామి.
వా, నువ్వు ఎప్పుడైనా పెద్దగా పెడతావు కదా.
ఏమేమి ఇస్తున్నావు నాకు నువ్వు? ఏం మామిడిది? అంటే ఇది ఇది డైరెక్ట్ ఏమైనా వస్తుందా? ఇంకా ఏమన్నా డైరెక్ట్ పెట్టుకుంటే వస్తుంది.
అన్నా చూడండి.
Thank you Surender.
ఒక ఇద్దరికి ఇప్పండి సార్. భక్తులకు ఒక ఇద్దరికి అండి.
ఆ, ఇటు చూడండి సార్ ఒకసారి. అన్నా శ్రీధర్ అన్న, ఇటు చూడు.